Praise the lord. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయము ఈ 2026 సంవత్సరము మొదటి నెల 30వ తారీఖును ప్రభువారు మనకిచ్చారు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రియా దైవజన్మ, ఈరోజు దేవుడు మనందరికీ తెలియచేస్తున్నటువంటి ఒక మాట దినవృత్తాంతముల రెండవ గ్రంథము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 39వ వచనాన్ని ఒక్కసారి చదువుకుంటే అక్కడ ఇలాగూ రాయబడి ఉంది. 39వ వచనములో, నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు వారి విన్నపములను ప్రార్థనలను ఆలకించి వారి కార్యములు నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను క్షమించుదువుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని రిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ పిల్లలందరికీ దీవెనలు పంపించి మేము పొందమనేసి నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దైవజనాంగమా, దేవుని ప్రజలారా, దేవుని సుత్త, దేవుడు తన ప్రజలకు కావలసినటువంటి అన్ని అవసరాలు తీర్చి తన ప్రజల యొక్క అక్కర్లను తీర్చటానికి, వారి యొక్క కార్యాలు నిర్వర్తించటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. ప్రత్యేకంగా ఈ ఉదయకాల సమయంలో ప్రభువారు ప్రతి ఒక్కరిని ఆదరించాలని కోరుకుంటున్నాడు. అయితే లేఖనములో రాయబడిన మాటలు ఏమిటంటే, మన హృదయము ఆయన వైపుకు త్రిప్పాలి, ఆయన మన వైపు తిరుగులాగా మనము ఆశించాలి, ప్రార్థించాలి. ఎప్పుడైతే ఈ కార్యక్రమం జరుగుతుందో అప్పుడు దేవుడు మన తట్టు తిరుగుతాడు, మన ప్రార్థనలు ఆలకిస్తాడు, మన కార్యాలు సంపూర్ణంగా జరిగించటానికి ఆయన కార్యాలు మన పట్ల నిత్యము నిర్వర్తిస్తూ, జరిపిస్తూ, పోషిస్తూ, పెంచుతూ ఆయన మనలను ముందుకు సాగింపచేస్తాడు. ఆ విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. ఇక్కడ చదువుకున్నటువంటి మాటల్లో ఏముందంటే, నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు వారి విన్నపములను ప్రార్థనలను ఆలకించి వారి కార్యములు నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను క్షమించుదువుగాక, నీ జనులను క్షమించుదువుగాక అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. ఇంకా ఆ పై వచనం చూస్తే, 38వ వచనం చూస్తే, తాము చెరలోనున్న దేశమందు పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో నీ యొద్దకు మల్లుకొని తమ పితరులకు నీవిచ్చిన తమ దేశం మీదికిని నీవు కోరుకొనిన ఈ పట్టణం మీదికిని నీ నామము కొరకు నేను కట్టించిన ఈ మందిరం మీదికి, నేను కట్టించిన ఈ మందిరం మీదికి మనసు త్రిప్పి విన్నపము చేసిన ఎడల నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు వారి విన్నపములను ప్రార్థనలను ఆలకించి వారి కార్యములు నిర్వర్తించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను క్షమించుదువుగాక. అంటే ఇక్కడ ఏమని రాస్తున్నాడు సొలొమోను అంటే, ఒక మందిరము నీ నామఘనత కొరకు కట్టించాను. ఆ కట్టించినటువంటి ఆ మందిరం వైపు ఏం చేయాలంటే, ఆ మందిరం వైపు వాళ్ళు మనసు త్రిప్పాలి. ఆ మందిరం మీదకిని ఆ పట్టణం మీదకిని ఎలాగ మనసు తిప్పాలంటే, పూర్ణాత్మతో నీ యొద్దకు మల్లుకొని తమ పితరులకు నీవిచ్చిన తమ దేశం మీదకిని నీవు కోరుకొనిన ఈ పట్టణం మీదకిని నీ నామ ఘనత కొరకు నేను కట్టించిన ఈ మందిరం మీదకిని మనసు త్రిప్పి, మనసు త్రిప్పి, మనసు త్రిప్పాలి. ముందు మనసు త్రిప్పితే ఆ మనసు త్రిప్పినటువంటి దేవుడు విన్నపములు చేసిన ఎడల, విన్నపములు చేస్తే ఆయన ఏం చేస్తాడు తెలుసా? విన్నపములు ఆలకిస్తాడు. దేవుడు కట్టించిన మందిరం మీదకి మనం మనసు త్రిప్పాలి. దేవుడు నిర్మించినటువంటి స్థలం మీదకి మనం మనసు త్రిప్పుకోవాలి. మనం ఎప్పుడైతే దేవుని బలిపీఠం దగ్గరికి, దేవుని ప్రార్థన స్థలానికి, దేవుడు నిర్మించినటువంటి ఆ కార్యక్రమాలకు మనము దగ్గరగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు మన పక్ష నుండి మనకు కార్యము చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. సొలొమోను చేస్తున్న ప్రార్థన, తాము చెరలోనున్న దేశమందు పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో నీ యొద్దకు మల్లుకొని తమ పితరులకు నీవిచ్చిన తమ దేశం మీదకిని, నీవు కోరుకొనిన ఈ పట్టణం మీదకిని, నీ నామ ఘనత కొరకు నేను కట్టించిన ఈ మందిరం మీదకిని మనసు త్రిప్పి విన్నపములు చేసిన యెడల. ముందు మనసు త్రిప్పాలండి. ఎవరైతే మనసు తిప్పుతారో, ఆ తిప్పిన మనసుతో ఎవరైతే ప్రార్థన చేస్తారో అప్పుడు వారు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. వారి ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు, వారి కార్యాలను నిర్వర్తిస్తాడు. వారి ప్రతి కార్యకలాపాలన్నిటినీ దేవుడు సఫలపరుస్తాడు. వారు తలపెట్టిన పనిని సఫలపరుస్తాడు. ఎప్పుడు అంటే ఆయన మందిరము మీదకి, ఆ పరిశుద్ధ స్థలం మీదకి మన మనసు త్రిప్పితే ఆ త్రిప్పిన మనసును ఆశీర్వదించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేద్దాము రండి. ప్రతి ఒక్కరిని మనము దేవుడికి అప్పగించుకుంటూ, మొదటిగా దేవుడు మనకు ఈ సంఘానికి అప్పగించిన కుటుంబాల కొరకు పేరు పేరున ప్రార్థన చేద్దాం. పేరు పేరున ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ ప్రియ బిడ్డలు జోసెఫ్ మేరీని మీ చేతులకు అప్పగిస్తున్నాను. వారికి ఇచ్చిన బిడ్డలిద్దరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను. శ్రీపాల్, జయపాల్. జయపాలు నాయన మార్చి 15వ తారీఖున జరిగే ఎగ్జామ్ను బట్టి ప్రార్థిస్తున్నాను. 10th class.